जब तक सूरज चांद रहेगा Indira Gandhi का नाम रहेगा, जब तक सूरज चांद रहेगा।
రామ్నాన్న ఇక్కడ చూడు.
మన దేశ మాజీ ప్రధానమంత్రి అయినటువంటి అఖిల భారత కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలు చేసినటువంటి Indira Gandhi ముప్పైవ వర్ధంతి సందర్భంగా కాంగ్రెస్ సోదరి సోదరులు సోదరిమణులు అభిమానులు అందరికీ కూడా Indira Gandhi వర్ధంతి సభకు ఈనాడు మనమందరము పాల్గొనడం ఎంతో అదృష్ట అదృష్టాలుగా భావిస్తూ ఉన్నాను.
అన్న ప్రోగ్రాంలు ఉన్నాం మనం.
ఏంటంటే ఈ దేశానికి మౌలికమైన ఏదైతే ఈనాడు ప్రజలు అందరూ అనుభవిస్తూ ఉన్నారో భూ సంస్కరణలు కానీ, బ్యాంకులు కానీ జాతీయం చేయడం కానీ గొప్ప చరిత్ర సృష్టించినటువంటి నాయకురాలు ఈ భారతదేశంలో ఎవరు ఉన్నారంటే Indira Gandhi అని మరవలేనటువంటి విషయం. మనం ఈనాడు ప్రతి ఒక్కరు కూడా ఎస్సీ, ఎస్టీలు, మైనార్టీలు, బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా నేను ఎస్సీని నాకు ఏంటిగా ఉద్యోగంలో పర్సంటేజ్ లేదు, బీసీని నాకేంటికి లేదు, మైనార్టీని నాకు కోటేంటికి లేదని ఇలా అడుగుతా ఉన్నామే. ఆ యొక్క చట్ట సవరణ చేసినటువంటి మా గొప్ప నాయకురాలు Indira Gandhi గారు ఈ దేశ చరిత్రను సృష్టించినటువంటి నాయకురాలు. ఆనాడు ఆమె ఏదైతే ఈ దేశానికి సేవ చేసడమే కాకుండా ఆమె సేవలను గుర్తించినటువంటి అఖిల భారతదేశానికే కాదు ప్రపంచ దేశాలకు చైర్మన్ గా చేసినటువంటి చరిత్ర కూడా Indira Gandhi గారికి ఉంది. అది కొందరికి తెలుసో తెలియదో సోదరులు గమనించాలి. Indira Gandhi పీరియడ్లోనే డెబ్బై డెబ్బై ఐదు డెబ్బై ఆరులోనే మన దేశ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చినోడు అనే అటువంటి విషయము మరి సోదరులు అందరూ తెలుసుకోవాలన్నటువంటి విషయం. మరి ఈనాడు ఏదో టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజలకు తెలంగాణ వారికి అంది సేవలు చేసే విధంగా చెయ్యాలే కానీ కాంగ్రెస్ పార్టీని ఏదో ఎమ్మెల్యేలను కొనడమో, ఎంపీలను కొనడమో, లేకపోతే ఎమ్మెల్సీలను కొనడమో, జడ్పీటీసీ ఎంపీటీసీ మెంబర్లను సర్పంచ్లను కొనడమో కాదు. ప్రజలంటే స్థానిక నాయకులు అయినటువంటి ఆనాడు ఈ ప్రాంతానికి సర్పంచ్గా చైర్మన్గా చేసినటువంటి కేఎం పాండు గారి చొరవ చాలా ఉంది. ఆయననే కాదు.
మరి మనం అనుకునే విధంగా ఏ పనులు అంటే ఆ పనులకు ముందుకు తీసుకెళ్లే పార్టీ అంటే ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన విషయమే. కాంగ్రెస్ పార్టీ ఏదైతే అనుకుంటుందో ఆ పని చేసి తీరుతుందని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా మనం కంఠముఖంగా చెప్పుకోవచ్చు. ఈరోజు జగద్గిరిగుట్ట ప్రాంతంలో కూడా అమ్మ ఇందిరమ్మ గారి యొక్క అడుగుజాడలో నడవాలని చెప్పేసి ఇందిరమ్మ వర్ధంతి మరియు రాజీవ్ గాంధీ వర్ధంతి, శ్రీమతి ఇందిరా సోనియా గాంధీ గారి జన్మదినాలు మరి.
నాడు స్వర్గీయ ప్రధాని శ్రీమతి Indira Gandhi గారి వర్ధంతి.
మళ్ళీ చేస్తా కానీ.
స్వర్గీయ ప్రధాని ఎందుకంటే ఆమె ప్రధానమంత్రి హోదాలో ఉన్నప్పుడే చనిపోయింది కాబట్టి స్వర్గీయ ప్రధాని అంటారు.
ఆమె యొక్క వర్ధంతి. శ్రీమతి Indira Gandhi గారి గురించి
ప్రోగ్రాంలో మళ్ళీ చేస్తా.
నాకన్నా ముందు మాట్లాడిన వక్తలందరూ కూడా ఈరోజు వర్ధంతి సభ.
ప్రోగ్రాంలో మళ్ళీ చేస్తా. ఏ గుట్టల గుట్ట గుట్టలనే వేరే.
శ్రీమతి Indira Gandhi గారు మనలో లేకపోయినప్పటికీ కూడా వారు చూపిన మార్గం ఏం చూపిన మార్గం? భారతదేశంలో రాజరికం అంటే రాజుల పాలనను అంతమొందించి బ్యాంకులను జాతీయం చేసి రాజపాలనను రద్దు చేసి ప్రజాస్వామ్య డెమోక్రసీ, మనది భారత రిపబ్లిక్ దేశం అంటే స్వతంత్ర భారతదేశంలో స్వతంత్రం అంటే డెమోక్రసీ ఏంటంటే ఒక గౌడు, ఒక ముదిరాజు, ఒక మున్నూరు కాపు, ఒక పొట్టెర, ఒక మాదిగ, ఒక మాల, ఈ అందరూ కూడా సామాజికంగా రాజకీయ న్యాయం చేకూర్చిన మహాతల్లి శ్రీమతి Indira Gandhi గారిని నేను ఈ సందర్భంగా మనం చేస్తాను. అలాంటి ఒక మా అమ్మగారిని ఈవేళ భారతదేశం కూడా యాద్ చేస్తుంది. దేశ.